తేదీ 8/12/2024. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఆదివారం శతభిష మరియు పూర్వభద్ర నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. శతభిష నక్షత్రం 7/12/2024 సాయంత్రం 3:50 నుండి 8/12/2024 సాయంత్రం 2:40 వరకు. గెలుపు అపజయం. పసుపు రంగు డేగ నల్లపొడ కోడిని, కోడి కాకిని, తెలుపు రంగు నెమిలి శుద్ధ డేగ మరియు శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పూర్వభద్ర నక్షత్రం 8/12/2024 సాయంత్రం 2:40 నుండి 9/12/2024 మధ్యాహ్నం 1:16 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద మరియు పసుపు రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. ఆదివారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కాకిడాగ. కాకిడాగ ఆదివారం రోజు ప్రత్యేకించి సోమవారం ఉదయాన్నే, ఆదివారం ఉదయాన్నే కాకిడాగలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమిలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. అదేవిధంగా మన యూట్యూబ్ ప్రేక్షకులు నాకు ఒక సందేశం తెలియజేయడం. కాకి డేగని ఒక్కదాన్నే పెట్టారు సార్, ఈ ఎదురు వచ్చేసి అపజయాలు కోడి నెమిలి, కోడి డేగ, కాకి నెమిలి మాత్రమే పెట్టారు, మిగతా రంగుల మీద కాకి డేగ విజయం సాధిస్తుందా సాధించదా అనేది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. కాకిడాగ అనేది ఏ రంగులనైనా మీదైనా విజయాలు సాధిస్తుంది, కానీ అదే రంగు కాకిడాగ మీద కొంచెం ఇబ్బంది గురి అవుతుంది. సేమ్ రెండు ఒకే రంగులు దగ్గర రంగులు అయితే వాటి యొక్క బలాలు, వాటి యొక్క కదలికలు, వాటి యొక్క ఈకల మీద కోడి పందెం అనే ఆధారపడి ఉంటుంది అని తెలియజేయటం అనేది జరుగుతుంది. డేగ విజయం 90%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమిలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి.
ముసుగు రంగు కాకిడేగను మనం ఎంచుకునేటప్పుడు ఎదర తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు మరియు మెడలో రెక్కలు నడుము పైన నలుపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడ పైన అనేది డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. కోడి చూపు ఉంటే అవి కోడి కాకులుగా పోట్లాడటానికి, అది కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆదివారం రోజు మనం రంగు ఎంచుకునేటప్పుడు కాకిడాగంటే పూర్తిగా కాకిడాగను మాత్రమే ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం పందెంలో అనుకున్న విధంగా రిజల్ట్ అనేవి సాధించడం అనేది కూడా జరుగుతుంది. ఆ రెండవ జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. నెమిలి పింగళ ఇది కూడా పింగళానే, విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే నెమిలి పింగళను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ప్రత్యేకంగా శుక్రవారం శుక్లపక్షం రోజు ఇంకో విషయం అనేది కూడా చెప్పదలుచుకుంటున్నాను. ఈ నెమిలి పింగళ పందెం టైంలోనే కేవలం ఆదివారం రోజే కాకిడేగ, మెరుపుగల కాకిడేగలు, ఎక్కువ కదలికలో ఉన్న కాకిడేగలను కూడా ఈ నెమిలి పింగళ పందెంలో మనం వినియోగించుకోవచ్చు. నెమిలి పింగళాల మీద కూడా విజయాలు సాధిస్తాయి. కానీ నీ యొక్క కాకిడేగకి కదలికలు అనేవి మెరుపు రంగు అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కేవలం ఆదివారం శుక్లపక్షం రోజు నాడునే నెమిలి పింగళాలో కాకిడేగలు కూడా విజయాలు సాధిస్తుంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ కాకిడేగను వదిలేసి మిగతా వాటి మీద నెమిలి పింగళాల విజయాలు అది సులువుగా విజయాలు సాధిస్తుంటాయి. ఆదివారం రోజు కాకిడేగలు కూడా మెరుపుగల కాకిడేగలు నెమిలి పింగళ పందాల్లో వాటి యొక్క కదలికలు ఎక్కువగా ఉంటే విజయాలు సాధించడానికి అవకాశాలు కూడా ఉంటాయి. మూడో జాము ఉదయం 8:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి డేగ. నేను మనకు బ్రదరు నన్ను ఒక డౌట్ అనేది అడగటం జరిగింది ఒక 3-4 డేస్ బ్యాక్. పశ్చిమగల సేతువ ఉంది, డేగ పశ్చిమ సేతువ అని, దాన్ని ఎప్పుడు వేసుకోవాలి? ఆదివారం శుక్లపక్షం రోజు ఆదివారం రోజు నువ్వు 12ంటికి సేతువాలు అనేవి ఎదురులేని విజయాలు అనేవి సాధిస్తాయి. ఎదురులేని విజయాలు. మీకు ఒక కక్కిరాయి పడితేనే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. మిగతా పరిస్థితుల్లో ఏ విధమైన అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మీ సీతువాకు ఉండవలసిన లక్షణాలు ఏంటి అంటే డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది.
డేగ ఈకలు ఉన్నా పర్వాలేదు, కానీ నలుపు ఈకలు అనేవి సీతువాకి ఉండకూడదు. కోడి డేగ పందెంలో దీన్ని సీతువా అంటారు, కొంతమంది కోడి డేగ అంటారు. పసిమి కలిగిన సీతువాలనే, డేగ పసిమి బాగా ఎక్కువ కలిగిన సీతువాలనే ఈ పందెంలో వినియోగించుకోవటం వల్ల ఆదివారం రోజు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో ఆల్రెడీ చెప్పాను, డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది సీతువాకి. అక్కడక్కడ డేగ ఈకలు ఉన్నా పర్వాలేదు, కానీ నలుపు ఈకలు అనేది ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి కోడి కక్కిరే. ఈ సీతువాలు లేని పక్షంలో కక్కిరాయలను మనం వినియోగించు. కక్కిరాయలకు కూడా ఎదర బోర మీద డేగ బరక అనేది, డేగ గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఒకవేళ కక్కిరాయికి ఈ ఫోటో రెండో ఫోటోలో పెట్టిన కక్కిరాయికి ఎదర డేగ గౌడ్ అనేది లేకపోతే అది డేగ పింగళలో ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కోడి డేగ పందెంలో మీరు అపజయాలు పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదురు డేగ బరకున్న కక్కిరాయలు మాత్రమే మెడలో కోడి చూపు, రెక్కలు, నడుం పైన మరియు తోకలో కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉన్న కక్కిరాయలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఎక్కువగా విజయాలు సాధించేవి సీతువాలే. పశ్చిమ కలిగిన సీతువాలు ఆదివారం శుక్లపక్షం రోజు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాబట్టి మీరు సీతువాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధిస్తూ ఉంటారు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినెమిలి. ప్రతి ఆదివారం శుక్లపక్షం రోజు ప్రతి ఒక్కరూ రాసేది కాకినెమిలనే. కానీ కాకినెమిళ్ళు ఈ పందెంలో విజయాలు అంతగా సాధించవు. ఇందులో ఆదివారం శుక్లపక్షం రోజు 2 గంటలకి ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి నెమిళ్ళు. దీన్ని కోడి నెమిళ్ళు అంటారు, కొంతమంది కోడికాకి నెమిళ్ళు అంటారు, ఎక్కువగా కోడి నెమిలనే అంటారు. మెడలో కోడి చూపు, రెక్కలు మరియు తోకలో మరియు ఎక్కడైనా కోడి చూపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండి కోడి నెమిళ్లను ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
కాకినెమిలి. కాకినెమిలను అతి తక్కువగా వినియోగించుకోవాలి. కోడి చూపున్న కాకినెమిలను వినియోగించుకోవచ్చు, అయినా ఆదివారం రోజు తక్కువగా వినియోగించుకోవాలి. రసంగులు కూడా కాకినెమిళ్ళకు వస్తాయి, వాటిని కూడా వినియోగించుకోకూడదు ఆదివారం రోజు. విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కోడి నెమిలిని మాత్రమే ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగా కోడి నెమిళ్లను మీరు వినియోగించుకుంటే మీరు విజయాలు ఎక్కువగా సాధించడానికి, అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అందరూ చెప్పినట్టుగానే కాకినెమిలి పందెంలో ఈ రోజు మాత్రం కాకినెమిలి పందెం అనే చెబుతారు, కానీ కాకినెమిలి పందెంలో కోడి నెమిళ్ళు విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. కాబట్టి ఆదివారం శుక్లపక్షం రోజు మధ్యాహ్నం 2 గంటలకు మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ ఈ కక్కిరాయలు ఆదివారం చాలా ప్రత్యేకమైన కక్కిరాయలు. ఇవి ఆదివారం రోజే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఆదివారం 5 కాడి నుంచి ఎక్కువగా విజయాలు సాధించడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది, అతి సులువుగా జరుగుతుంది. చాలామంది ఈ కక్కిరాయలను లోపల కోడి చూపు అనేది 3 వంతులు పైన ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంటే పత్తికాయని మనం ఓపెన్ చేస్తే ఎంత తెల్లగా ఉంటుందో ఆ విధంగా 3 వంతులు కోడి చూపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. తెల్లకాళ్ళు, మెడలో మరియు తోక పైన, రెక్కల్లో, నడుము లోపల అనేది కోడి చూపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఈ కక్కిరాయలు అనేది ఆదివారం వినియోగించుకోవడానికి ఉపయోగపడతాయి. లేని పక్షంలో అదేవిధంగా కాకినెమల్లో కోడి చూపులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కటిక కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమలి ఈ కాకినెమలను కూడా ఎక్కువగా వినియోగించుకోవచ్చు. ఆదివారం సాయంత్రం ప్రత్యేకించి వినియోగించుకోవచ్చు. పిచ్చుక రంగు గౌడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అది పింగళాగా పోట్లాడుతుంది. మెడలో కోడి చూపు ఉండడం వల్ల కోడి పింగళాగా పర్ఫెక్ట్గా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి సీతవ పింగళ పందెంలో సీతువాలు కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. సీతువాలను కూడా వినియోగించుకోవచ్చు. ఆదివారం రోజు వీటిని తక్కువగా వినియోగించుకోవటం వల్ల తక్కువగా వినియోగించుకోవాలి. ఎక్కువగా ఇవి విజయాలు అంతగా సాధించవు. ఎక్కువగా కకిరాయలు, తెల్ల కకిరాయలు ఎక్కువగా విజయాలు సాధించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి సోమవారం రోజు పొద్దున్నే అయితే ఎక్కువగా ఉపయోగపడతాయి. కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి.
కోడికాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి డేగ విజయం 75%. కోడి డేగ పందెంలో మరియు కోడి గేరువాలను కూడా వినియోగించుకోవచ్చు. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ముసుగు రంగు ఈ కోడి పింగళాలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కక్కిరాయికి ఎక్కువగా కోడి చూపు ఉన్నప్పుడు మాత్రమే ఈ కక్కిరాయలను ఈ పందెంలో వినియోగించుకోవాలి ఆదివారం రోజు. మిగతా రోజుల్లో ఈ కక్కిరాయలను ఎక్కువగా వినియోగించుకోకూడదు. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది పింగళ.